సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కనీసం కాఫీ అయినా తాగకుండా, టీవీ అయినా చూడకుండా ఉదయం న్యూస్ పేపర్ అంతా క్షుణ్ణంగా చదివేసి ఏం చేయాలో తోచక మా అమ్మ అలా కునికిపాట్లు పడుతున్నారు. వంటింటి అల్మారాలోంచి తీసుకుని తినమని చెప్పిన పిండి వంటల్ని కనీసం చూడనన్నా లేదు. స్వంత కూతురి ఇంట్లోనే డబ్బాల్లోంచి తనకిష్టమైన పిండి వంటల్ని చొరవగా తీసుకుని తినలేకపోయిన మా అమ్మగారి సంకోచాన్ని చూస్తే నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. అంతకు మించి కోపం కూడా వచ్చింది. తను పెంచి పెద్ద చేసిన పిల్లల ఇంట్లోనే ఇంతలా సంకోచపడిన మా అమ్మగారు ఇన్నేళ్లలో ఎందరి ఎదుట ఎన్నెన్ని విషయాల్లో ఎంతగా సంకోచపడుతూ జీవితాన్ని గడిపి ఉంటారో మీరు కూడా ఆలోచించండి. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఈ రోజు మనం వేస్ట్ వుడ్ ని తీసుకొని అందమైన వాల్ హ్యాంగింగ్ ఎలా తయారు చేసుకోవచ్చో నేర్చుకుందాం. ఇది చూపించేందుకు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి స్రవంతి గారు. హాయ్ స్రవంతి గారు, how are you?
Hello Sheela, Fine అండి.
మరి ఈ రోజు మన సఖులకి వేస్ట్ వుడ్ ని తీసుకుని అందమైన వాల్ హ్యాంగింగ్ చూపిస్తా అన్నారు.
అవును అవును.
మరి దీనికి ఏమేమి కావాల్సి ఉంటుంది?
దీనికి వుడెన్ పీస్ అండి. ఇది వుడ్ పీస్, మామూలుగా వేస్ట్ వుడ్ పీస్ ఉంటుంది కదా, ఇది ఇది బ్రషెస్, కలర్స్ అనమాట. త్రీ డి అవుట్లైనర్ ఒకటి, ఎంసీల్.
ఓకే అండి, స్టార్ట్ చేద్దాం మరి.
స్టార్ట్ చేద్దాం షీలా. ఫస్ట్ నేను ఇది ఈ షేప్లో తీసుకున్నాను. ఏ షేప్ అన్నా తీసుకోవచ్చు, స్క్వేర్ వస్తుంది, అది జిగ్జాగ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట, ఎగ్జాక్ట్ షేప్ కాకుండా.
ఓకే,
ఇది తీసుకొని దీన్ని ఒక శాండ్ పేపర్తోని ఒకసారి రబ్ చేసేసాను. అప్పుడు ఫైనల్గా ఇలా వస్తుంది, గరుగ్గా ఉండి స్మూత్గా అవుతుంది.
గరుగ్గా ఏమైనా ఉంటే స్మూత్గా అయిపోతుంది.
ఇప్పుడు దీని మీద సింపుల్ డిజైన్ వేద్దాము. ప్రతిదీ అందరికీ ఈజీగా వచ్చేటట్టు సింపుల్ డిజైన్ వేస్తున్నాను. జస్ట్ ఓవల్ షేప్ అనమాట ఇది. ఇది ఒక ట్రైబల్ పర్సన్ వేస్తున్నాను నేను ఇక్కడ. ఇది
డైరెక్ట్ ఇలా పెన్సిల్తో డ్రా చేసేసుకోవడం,
డైరెక్ట్ పెన్సిల్తో డ్రా చేయొచ్చు, లేదా డ్రా చేయలేని వాళ్ళు జిరాక్స్ కార్బన్ పేపర్ పెట్టుకొని ఏదన్నా డిజైన్ ఏదన్నా తీసుకోవచ్చు అనమాట.
ట్రేసింగ్ అయినా తీసుకోవచ్చు.
ఇలా ఈ ట్రైబల్ పర్సన్ని తీసుకున్నాను నేను.
ఓకే,
ఇది వేసిన తర్వాత దీనికి కలర్ వేయాలి మనం,
డైరెక్ట్ కలరింగ్ వెళ్ళిపోవచ్చా?
కలరింగ్ వెళ్ళిపోవచ్చు. అయితే కొన్ని వుడ్స్ ఇలా ఫెయిర్గా ఇలా వైట్గా వస్తాయి, కొన్ని వుడ్ బ్రౌన్ కలర్లో ఉంటుంది అనమాట. సో ఆ టెక్స్చర్ చూసుకుంటూ మనం కలర్ కాంబినేషన్ చేసుకోవాలి.
ఓకే
ఇది కొంచెం లైట్గా ఉంది కాబట్టి నేను కొంచెం డార్క్ కలర్ తీసుకుంటున్నాను. అయితే ఇది ఫ్లాట్ బ్రష్ తీసుకొని జస్ట్ ఒక్క సైడ్ నుంచి మనం ఇలా చేసుకోవాలి.
ఓకే,
ఇంకొకటి శీలా, ఇది పేపర్ మీద వేసినంత ఈజీగా ఉండదు, వుడ్ కాబట్టి కొంచెం డిస్ స్మూత్గా అనిపించదు, ఫుల్ ఫినిషింగ్ రాదనమాట.
స్మూత్గా అనిపించింది మనం వేసేటప్పుడు.
దీని తర్వాత ఇటు ఆపోజిట్లో ఈ కలర్ వేసి నేను గ్రీన్ కలర్ తీసుకుంటున్నాను,
డ్రై బ్రష్తో ఎలా వేస్తే ఎలా అయితే వస్తుందో అలాగే వస్తుందండి.
అలాగే వస్తుందండి. ఇదిగో శైల, ఇలా ఆపోజిట్ సైడ్ నుంచి గ్రీన్ మొత్తం వేసేసుకుంటున్నాను అనమాట మనం.
ఓకే,
ఇప్పుడు మొత్తం ఇది ఫిల్ చేసుకున్న తర్వాత ఇది ఇలానే ఉండాలి శీల, ఇలా గ్యాప్స్ లాగా కనిపిస్తూనే ఉండాలి, టోటల్గా అస్సలు ఫిల్ చేయకూడదు.
కనిపించాలి.
అండ్ ఇప్పుడు మనము ఇది బ్లాక్ కలర్ తీసుకుంటున్నాను నేను. బ్లాక్ కలర్తోనే జస్ట్ అవుట్లైన్ వేస్తున్నాను అంతే.
కేవలం అవుట్లైన్ మాత్రం మనం వేస్తున్నాం అంటే ఓకే.
లోపల ఫిల్లింగ్ కూడా చేస్తాము, కానీ ఫస్ట్ అవుట్లైన్ ఫిల్ చేసుకోవాలి, అవుట్లైన్ వేసుకోవాలి. కానీ దీనికి ఓన్లీ బ్లాక్ వాడితేనే దీని షో బయటకు వస్తుంది షీలా. ఏ కలర్ అయినా లైట్ కానీ డార్క్ కానీ బ్లాకే యూస్ చేయాలి అవుట్లైనింగ్ కోసం. ఇలా షీలా, ఇది మొత్తం అవుట్లైన్ వేసేసుకున్నాం కదా,
ఇంకా అయిపోయినట్లేనా?
లోపల డిజైన్ చేయాలి. ఇప్పుడు మనం లోపల డిజైనింగ్ చేస్తాం.
ఇంకా డిజైనింగ్ ఓకే.
లోపల డిజైనింగ్ జిగ్జాగ్గా చేసుకోవచ్చు, అదర్వైజ్ జస్ట్ లైన్స్ తీసుకొని చేయొచ్చు అనమాట. అయితే ఈ డిజైన్ చేయబట్టి చే దాన్ని బట్టి షో వస్తుంది ఈ పీస్కి. యాక్చువల్గా ఇలా వచ్చింది ఈ పీస్, ఇలా వచ్చింది కదా. సో దీన్ని ఇంకా ఇది మనం డెకరేటివ్గా చేయాలి అని అంటే ఇది ఎంసీల్ తీసుకోవాలి షీలా. ఎంసీల్ తీసుకొని ఈ ఎంసీల్ మనం జ్యువెలరీకి యూస్ చేస్తామన్నమాట. ఎక్కువగా ట్రైబల్స్ జ్యువెలరీ యూస్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అది పెట్టడానికి మనం యూస్ చేస్తాం.
అవును. ఓకే
ఇలా షీలా, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఎంసీల్ ఇది తీసుకొని చిన్న చిన్న పీసెస్ తీసుకొని ఫస్ట్ నేను వాళ్ళకి నెక్లెస్ లాగా చేస్తాను.
ఓకే. ఇప్పుడు మీ
ఇది మెడలో ఉంటుంది కదా డిజైన్, దాని మీద వేయడానికి జస్ట్ ఇలా
ఓకే, లేదంటే మనకి పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, దాంతో కూడా మనం అలా ఇంప్రెషన్స్ ఇస్తే
పెన్ క్యాప్తో చేయొచ్చు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్స్ కావాలంటే ఒక నైఫ్ తీసుకొని స్ట్రైట్ లైన్స్ వేయచ్చు, మన ఇష్టం. జస్ట్ ఓన్లీ జ్యువెలరీకి మాత్రమే వాడతాం ఇది,
అయితే మనకి జ్యువెలరీ వరకు ఎంబోజ్ అయ్యి మనకి బాగా కనిపిస్తుందేమో.
బాగా కనిపిస్తుంది.
మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనకి దీన్ని ఎలా పైన కవరింగ్ ఏమైనా చేస్తామా లేకపోతే
ఆహా, దీనికి కవరింగ్ ఏం అవసరం లేదు ఇలా ఇలానే ఒక వార్నిష్ వేసుకుంటే సరిపోతుంది.
వార్నిష్ వేస్తే సరిపోతుంది?
వార్నిష్, వుడ్ వార్నిష్ దొరుకుతుంది కదా బయట, వుడ్ వార్నిష్ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఇప్పుడు నేను ఇలా లైన్స్ వేస్తున్నాను. దీనికి కొంచెం డ్రై అయిన తర్వాత ఈ అతుక్కోవడం అనేది పోతుంది. ఇది దీనికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఇలా ఆరడానికి. ఇది ఆరిన తర్వాత మనం దీన్ని ఏం చేస్తామంటే అప్పటిదాకా ఫస్ట్ త్రీ డీ అవుట్లైనర్ ఒకటి తీసుకొని పర్ల్ కలర్, గోల్డ్ కలర్ కానీ పర్ల్ కలర్ కానీ ఏదైనా తీసుకొని కలర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలాగా
ఓకే, బాగుందండి.
ఇలా అవుట్లైన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఎండిపోయింది కొంచెం లైట్గా, దీని మీద కలర్ వేసుకోవడానికి మనం ఎల్లో కలర్ తీస్తున్నాను నేను.
ఓకే, అంటే ఆరిపోయిన తర్వాత ఎంసీల్ మీద కూడా మనం కలర్ వేస్తాం.
కలర్ వేస్తాను పెన్సిల్ మీద. జస్ట్ నార్మల్గా లైట్గా తీసుకొని పైన ఇలా రబ్ చేస్తాం అంతే.
ఓకే,
ఆ లోపల బ్లాక్ బ్లాక్నెస్ అనేది కనపడాలన్నమాట. జస్ట్ ఒక స్ట్రోక్ ఇలా ఇచ్చుకుంటాం అంతే.
కనపడి
అయితే ఇప్పుడు ఇది కొంచెం ఖాళీగా ఉంది, దీన్ని కూడా కవర్ చేసుకోవచ్చు అని అంటే ఎల్లో అండ్ రెడ్ మిక్స్ చేసుకుంటూ ఒక చిన్న డాట్ పైన
ఓకే, ప్లేస్ ఎక్కడన్నా అలా ఖాళీగా ఉంది అనిపిస్తే అవి ఫిల్ చేసుకోవచ్చు.
ఖాళీగా ఉంది. ఇది జిగ్జాగ్గా ఎవరన్నా వేయచ్చు షీలా. ఫస్ట్ జిగ్జాగ్గా కలర్ వేసేసుకొని జస్ట్ అవుట్లైనింగ్ నీట్గా చేసుకున్నాము అని అంటే పిక్చర్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది
వచ్చేస్తుంది. ఓకే, మరి ఇది కంప్లీట్ అయింది కదండి.
ఇది ఒక ఇది షీలా, ఇది కంప్లీట్ అయింది టోటల్గా. అయితే నేను ఇది ఒక్క అబ్బాయి చేశాను, ఇంకా ఇద్దరు మనుషుల్ని చేసుకోవచ్చు, అదర్వైజ్ ఫ్లవర్స్ వేసుకోవచ్చు, ఒక చిన్న సీనరీ డ్రా చేసుకోవచ్చు, చెట్లు ఏమన్నా అది వేసుకోవచ్చు.
చెట్లు ఇలా ఏమైనా చేసుకోవచ్చు. మరి ఇలా కంప్లీట్ చేసింది తీసుకొచ్చారా?
తీసుకొచ్చాను షీలా, చూపిస్తాను.
ఓకే,
ఇదిగో షీలా, నేను ఫినిష్ చేసింది తీసుకొచ్చాను.
బాగుందండి. దీంట్లో త్రీ డీ లైనర్స్ ఇంకా వేరేవి కూడా యూజ్ చేశారు కదా, అంటే బ్లాక్ యూజ్ చేశారు.
Three D liners black use చేశాను దాంట్లో. మన ఇష్టం ఏ కలర్ అయినా యూస్ చేసుకోవచ్చు, గ్రీన్ బ్లూ కాంబినేషన్స్ బట్టి, బ్యాక్గ్రౌండ్ కాంబినేషన్స్ బట్టి అవి వేసుకోవచ్చు అనమాట. ఈ చెక్క ఏమో పొడుగ్గా ఉంది కాబట్టి ఒక పర్సన్ నేను ట్రైబల్ ట్రైబల్ మేము ఏం చేశాను, ఇది పొడుగ్గా తీసుకున్నాం అనమాట.
బాగుంది.
ఇది సింపుల్గా ఏ లైనర్స్ కానీ ఏది లేకుండా జస్ట్ సింపుల్గా చేయడానికి ఇది
ఓకే, అంటే ఇది కొంచెం మేము ఈ వుడ్ కూడా కొంచెం డార్క్గా ఉంది.
డార్క్గా ఉంది.
ఓకే,
ఇంకోటి చిన్నవి ఇలా సీనరీస్ ఏమన్నా వేసుకోవచ్చు అనమాట.
బాగుంది. అయితే ఇవన్నీ కూడా వార్నిష్ వేసినవన్నీ వేయలేదా ఇంకా?
ఇది దీనికి వార్నిష్ వేసానండి, ఇది దీనికి వార్నిష్ వేసాను, వీటికి ఏమి వేయలేదు. కానీ వార్నిష్ లేకపోయినా కూడా బాగానే ఉంటుంది, ఇంటీరియర్ కాబట్టి.
లాంగ్ లైఫ్ ఉంటుందా?
మనం ఎక్స్టీరియర్గా పెట్టుకోవాలి అన్నప్పుడు వార్నిష్ వేసుకోవాలి, టూ కోట్స్ వార్నిష్ వేసుకుంటే సరిపోతుంది.
సరే,
ఇంటీరియర్ వాటికి ఏమి వార్నిష్ ఏమి అవసరం ఉండదు, ఇది సరిపోతుంది.
ఓకే ఓకే అండి. చక్కగా మాకు వుడ్ పీస్ మీద అందమైన డెకరేషన్ ఎలా చేసుకోవచ్చు అనేది బాగా చూపించారు. అంటే ఇవి గిఫ్ట్ పర్పస్ కూడా బాగా యూజ్ అవుతాయి.
గిఫ్ట్ పర్పస్ తీసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా చేయొచ్చు షీలా, చేసి గిఫ్ట్ ఇవ్వచ్చు.
ఓకే అండి, సకులు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ thank you.
Thank you Sheela.
Welcome.